హాయ్ అండి, welcome back to our channel Priya all in one Telugu vlogs. ఈరోజు అయితే మా ఫ్రెండ్స్ అందరం కలిపి gurrala govindpuram అయితే వచ్చామండి. మా వీధిలో అందరం కలిసి ఈ temple కి వచ్చిన వాళ్ళు ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. పక్కన బీచ్ కూడా ఉంటుందండి. రెండు కలిపి చూసుకొని ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పి మేమైతే వచ్చాము. చూసారా, ఇప్పుడు మీకు చూపించాను ద్రౌపది వస్త్రాభరణం ఎంత బాగా ప్రతిదీ మన కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తారండి. మనకి ఎలా అయితే విజయనగరం చాకలపేటలోని రామాయణం అంతా ఏ విధంగా అయితే చూపిస్తారు, ఇక్కడ కూడా అదే విధంగా మనకి కళ్ళకి చిత్రీకరించినట్టుగా అయితే చూపిస్తారు. కింద మనకు తెలియని చదువుకోవచ్చు కూడానండి. కింద అన్ని నీట్గా మ్యాట్ అయితే రాశారు. చూసారా, ఆ పెద్ద రథం మీద అయితే ఆ చక్రం మీద ప్రతిదీ డీటెయిల్గా ఫోటోతో సహా వేశారు. కృష్ణుడు గోవర్ధనగిరి ఏ విధంగా చిటికిన వెంట ఎత్తుతాడో ప్రతిదీ అంటే ప్రతిదీ కూడా నీట్గా అక్కడైతే వేశారండి. ఏంటంటే దగ్గరికి వెళ్ళిపోయిన వీడియో తీద్దాం మ్యాటర్ అనుకుంటే లేదంటే చుట్టూ ప్రహారీ అయితే కట్టేశారు. అందుకని చెప్పి నాకు మ్యాట్ దగ్గరికి వెళ్ళి వీడియో అయితే తీయడం అవ్వలేదు, దూరం నుంచే వీడియో తీస్తున్నాను. కానీ మంచిగా temple అయితే ఫుల్గా కలర్ఫుల్గా ఉందండి. మరి మేమైతే లంచ్ టైంకి వచ్చి మేము వచ్చేసరికి 12 అయిపోయింది. ఈ temple యొక్క ప్రత్యేకత ఏంటి అంటేనండి, ఈ temple కి బియ్యం తేవాలండి. బియ్యం తెస్తే ఒక పెద్ద డ్రమ్ లాంటివి ఉంటాయి, ఆ డ్రమ్స్లో అయితే పోసేయాలి. ఎందుకు అంటే వాళ్ళు నిత్య అన్నదానానికి అయితే అది వాడుతారండి. మరి మేము 12 o'clock రావడం వల్ల అనుకుంటాను ఇక్కడైతే పంతులు గారు అయితే లేరు. ఏ temple దగ్గర కూడా పంతులు గారు అయితే లేరండి, ఓన్లీ లేడీస్ మాత్రమే ఉన్నారు. మరి నార్మల్ టైంకి వస్తే ఉంటారనుకుంటా. కానీ ప్రతిదీ కూడా నీట్గా, చాలా నీట్గా ఉన్నాయండి. మనకి రియల్గా అన్నట్టు ఉన్నాయి. చూసారు ఆవు చూసారు ఎంత బాగుందో, పొదుగు అంతా కూడా నీట్గా రియల్గా పడినట్టు ఉన్నాయి. ఇది ఏ దేవుడో తెలీదు, బట్ వీడియో అయితే తీసానండి. ఇంకా మా పెద్ద బాబుని అయితే స్కూల్కి అయితే దిగబెట్టేశానండి. చిన్న బాబుని మాత్రమే తీసుకొని అయితే వచ్చాను. ఇంకా temple అంతా బాగా దర్శనం చేసేసుకొని వీడియో మొత్తం తీసేసి, ఇంకోటి ఏంటంటే బాబు అయితే నన్ను అసలు ఎత్తుకోమనలేదండి, ఓన్లీ వాడే నడుస్తున్నాడు. అందుకని చెప్పి నేనైతే ఇంత నీట్గా వీడియో అయితే తీయగలిసాను. వాడు కానీ ఎత్తుకోమని ఉంటే మాత్రం వీడియో అసలు తీయలేకపోతానండి. చక్కగా వాడు లేస్ ప్యాకెట్ తింటూ వాడికి కూడా అలా నడుచుకొని అయితే వెళ్ళిపోయాడు. చక్కగా ఎంజాయ్ చేశాడు. ఎందుకంటే మేము చాలామంది వచ్చాం కదా, నేను కాకపోతే వేరే వాళ్ళు ఎవరైనా చూసేవారు, అందుకని నాకు ప్రాబ్లం లేదు, చక్కగా ఆడుకున్నాడు. ఇంకా temple అంతా అయితే మేము కవర్ చేసేసి తర్వాత ఇక్కడే లంచ్ చేసి తర్వాత మేమైతే బీచ్కి వెళ్దామని ఫిక్స్ అయిపోయాము. నెక్స్ట్ ఏంటంటే చుట్టూ కూడా గుడి చుట్టుపక్కల ప్రాంగణం మొత్తం కూడా పచ్చని చెట్లు అండి. ఒక పక్క పూల మొక్కలు, ఒక పక్కన పళ్ళ మొక్కలన్నీ, సపోటా ఉంది, ఆరెంజ్ ఉంది, నారింజ పళ్ళు ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది. మొత్తం ఆ దేవుడికి సరిపడా పువ్వులన్నీ కూడా అక్కడే ఉన్నాయి. ఈ ఫోటో ఎవరిది అనుకుంటున్నారా? విగ్రహం ఈ గుడి కట్టించిన అమ్మదంటండి. ఆవిడ కోరిక ఏంటి అంటే ఈ గుడిలో నిత్యం 365 రోజులు అన్నదానం అయితే జరగాలి అని చెప్పి, అది తన సొంత డబ్బులతోనేనండి, లేకపోతే మనం ఎవరైనా ఇచ్చిన డబ్బులతోనైనా సరే. ఈ గుడికి వచ్చిన వాళ్ళు చాలామంది 50 రూపీస్ నుంచి 1000 వరకు ఎంతైనా ఇవ్వచ్చండి. 50 రూపీస్ 100 రూపీస్ అయితే నార్మల్గా మన పేరు రాసుకొని తీసుకుంటారు. 500 ఇస్తే కనుక మన పేరు ఆ బోర్డు మీద ఆ రోజు రాసి, పుట్టినరోజు పెళ్ళి ఏదో ఒక వేడుక రాసి మన పేరు మీద అనేది అక్కడ అన్నదానం అయితే చేస్తారండి. అది గుడి యొక్క ప్రత్యేకత.
ఇక్కడ భూదానం జరుగుతుందండి. అతి అతిథి భూదానం అయితే ఇస్తున్నారు. చూసారా ఎంత బాగుందో. ఆ భూమి ప్లేస్లో మన గ్లోబుని పెట్టారు, ఎంత బాగా జరుగుతుందో. ఇక్కడ అనసూయాదేవి అయితే భోజనాలు అయితే వడ్డిస్తుందండి. ప్రతిదీ కూడా చాలా నీట్గా చిత్రీకరించారు. ఇంకా చెట్టు కింద వడ్డిస్తున్నట్టు, భరద్వాజ్ మహాముని యజ్ఞం చేయుట, ప్రతిదీ క్లారిటీగా ఉందండి. ప్రతి ఒక్కరు అయితే ఇక్కడ పిక్స్ తీసుకోవడం అన్నీ చేస్తున్నారు. ఈ గుడి ఎంతమంది వెళ్ళారు చెప్పండి. నా సబ్స్క్రైబర్స్లో ఎవరైనా ఈ గుడికి వెళ్తే కింద కన్ఫామ్గా కామెంట్ చేయండి. చదువుకున్న పిల్లలకైతే కన్ఫామ్గా ఇలాంటి గుడికి తీసుకెళ్ళి రావాలండి. రామాయణం, భారతం ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి నీట్గా అర్థమవుతాయి. మనం బుక్స్ ద్వారా చదివిన దానికన్నా ఇలాగా ఫోటో చూసి అర్థమై చెప్పడం వేరే కదండి. ఇదేంటంటే గంగోత్రి, యమున ఇవన్నీనండి. ఇదిగోండి యమునోత్రి, గంగోత్రి ఇవన్నీ కూడా, బద్రీనాథ్ ఇవంతా కూడా చాలా నీట్గా ఉంది. చూడండి, గంగోత్రి రాజమండ్రి, యమునోత్రి విశాఖపట్నం, కేదార్నాథ్ విజయనగరం, బద్రీనాథ్ హనుమానంతపూర్ అంట. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ ఎవరైనా వెళ్ళకపోయి ఉంటే కూడా ఇక్కడ కూడా చాలా నీట్గా అయితే చూపిస్తున్నారు. నేనైతే ఎప్పుడూ వెళ్ళలేదండి, ఇక్కడ చూడడమేను, టీవీలో చూడడమేను. చూసారా ఆ రోడ్డు దారి అవన్నీ కూడా చాలా నీట్గా చూపిస్తారు. ఆ బ్రిడ్జ్, ఆ రోడ్డు వే, కార్స్ ఎలా వెళ్తున్నాయి అవన్నీ కూడా, కొండలు ఎక్కడం, ఆ కొండల మీద ఉన్న గుడిసెలు, ఆ జలపాతాలు ఇవన్నీ కూడా చాలా కళ్ళకు కట్టినట్టుగా నీట్గా కూడా పెట్టారు చూడండి. బద్రీనాథ్ అండి ఇది. ఇంక ఇలాంటి పిల్లలకి తీసుకొని వెళ్తే ఎంజాయ్కి ఎంజాయ్ చేస్తారు, తెలియనివన్నీ కూడా నీట్గా తెలుసుకుంటారండి వాళ్ళైతే మాత్రం. నాకైతే విజయనగరం temple అయితే ఏ విధంగా అనిపించింది, ఇది కూడా నాకు అదే విధంగా అనిపించింది. అక్కడైతే టికెట్ ఉంటుంది, ఇక్కడ టికెట్ అనేది ఏం ఉండదండి. మన శబరి అండి రేగిపండు తినిపిస్తుంది రాముల వారికి, తను ఎంగిల్ చేసిన రేగిపండు ఇస్తుంది కదండి, ఆ చిత్రం ఇది. ఆ కింద చూసారు జలపాతం ఎంత బాగుందో. గోవర్ధనగిరి శ్రీకృష్ణుడు తన చిటికిన వేలు మీద ఎదుగుతాడు కదండి, అలా చూసారా ఎంత బాగా. అసలు నాకైతే చాలా బాగా నచ్చిందండి temple అయితే. చాలా పీస్ఫుల్గా ఉంటుందండి, ప్రశాంతంగా ఉంటుంది. వెళ్ళండి, చూసింది ఇంక చాలు వెళ్ళండి అన్నట్టుగా ఎవరు తోపులాట ఉండదు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. గుడి మొత్తం ఎంత తిరిగినా సరే లాస్ట్కి ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి అయితే ఫొటోస్ అయితే తీసుకుంటారండి, చాలా బాగుంటుంది. ఇంకా మేము కూడా ఫొటోస్ అయితే తీసుకున్నాం, లాస్ట్లో యాడ్ చేస్తాను చూడండి. ఇంకెక్కడి నుంచి మేము డైరెక్ట్గా లంచ్కి అయితే వెళ్ళిపోయామండి. ఈ టెంపుల్లోనే లంచ్ చేసాం. లంచ్ అనేది టేస్ట్ చాలా బాగుందండి. అన్నం పెట్టారు, పప్పు, చారు, లాస్ట్లో పెరుగు, ఒక కర్రీ, పచ్చడి, పులిహోర, స్వీట్ కూడా పెట్టారండి. చాలా టేస్ట్ బాగుంది, ఎంతమందికైనా పెడతారండి. నా నెక్స్ట్ వీడియో మళ్ళీ వచ్చేస్తుంది, ఎక్కడికి వెళ్ళామన్నది చూడండి, ఓకేనా. Bye bye, thanks for watching. Please like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.
Bye.